ఇక్కడే ఉంటారని చెప్పారే. రాజు సార్!
ఓయ్, ఏం చూస్తున్నావు?
నా పేరు రాజు, నన్ను సార్ అని పిలుస్తుంది ఏంటా అని. మిమ్మల్ని పిలుస్తుందిలేండి.
మూసుకొని పానీపూరి ఇవ్వు.
అలాగలాగే.
రాజు సార్, లవర్స్ మధ్యన ప్రాబ్లమ్స్ కామన్. ఇలాంటివి ఏమైనా ఉంటే మనం మనం చూసుకోవాలి గాని అశోక్తో మీకెందుకు?
ఇలా రోజు వెంటబడితే లవ్ అనరు, టార్చర్ అంటారు. నువ్వెంత ట్రై చేసినా నీ మీద నాకు ప్రేమ రాదు.
ఏమండి, వర్షం రావడానికి ఒక టైం ఉంటుంది. మనం రావాలి అనుకున్నప్పుడు అది రాదు. దాని టైం వచ్చినప్పుడు అదే వస్తుంది.
అయితే నీకు ఆ టైం ఎప్పటికీ రాదు.
వచ్చేంత వరకు నేను ఫాలో చేస్తూనే ఉంటాను రాజు సార్. ఆ విషయం వదిలేయండి. పానీపూరి ఎలా?
హ్మ్.
రేయ్, పక్కన పిల్లుంటే కళ్ళు కనబడతలేవా? నేనెవరో తెలుసా? గాజువాక రాజు. రాజురా.
ఆ?
అతని పేరు కూడా రాజుయే సార్.
హ్మ్.
ఏమ్రా కళ్ళు కనబడతలేవా?
అన్నా అన్నా సారీ అన్నా, చూసుకోలేదన్నా, పొరపాటున అమ్మాయి చేయి తగిలి.
అట్లా పోసినావు. రేయ్ మీ
ఆ! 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 ఆ? ఏం జరిగిందిరా?
చూశాను రా, నేను చూశాను రా, నేను చూశాను రా.
ఆ? ఏం చేసావురా?
మీ తీస్తా ఏమనుకుంటున్నావా? మధ్యలో ఉండాలనుకున్నా హీరో అనుకుంటున్నావా? రే ఎవరు తెలుసారా?
రాజు సార్, చాలా బ్లడ్ పోతుంది. అయ్యో, నొప్పిగా ఉందా రాజు సార్? కట్టు కట్టానుగా, తగ్గిపోతుందిలే.
ఆపండి నాన్న. ఛా! వాడికేదో నై ఉంటే
వాడికేమైతే కాదురా, నీకేమన్నా అయితే అమ్మాయి తట్టుకోలేదు, వాడు తాడ తీసేస్తుంది.
తట్టుకోలేదు. నిజమే బాబాయ్, నాకింకా కళ్ళ ముందు కనబడుతూనే ఉంది. అదేంట్రా అలా కొట్టేసింది?
అడగరా, దాన్ని వెళ్ళి అడుగు.
అంత సాహసం చేయలేనురా.
రే, ఆవేశాన్ని పక్కన పెట్టి మనసు పెట్టి ఆలోచించు. చిన్న గాయానికే చిరతపుల్లా మీద పడిందంటే ఆ అమ్మాయికి నువ్వంటే పిచ్చిరా. ఆ అమ్మాయి నిన్ను వదిలిపెట్టదురా, వదిలిపెట్టదురా బొమ్మాలి, వదిలిపెట్టదు.
వదిలిపెట్టదా? ఎలా వదిలించుకోవాలో నాకు బాగా తెలుసు.
రాజు సార్!
Raju sir, మీరు నన్ను రమ్మన్నారంటే నమ్మలేకపోతున్నాను. Thank you Raju sir. మీరు నన్ను చూసి స్మైలా? రాజు సార్, ఆకాశంలో తేలిపోతున్నట్టుంది.
నేనంటే నీకంత ఇష్టమా?
ఇష్టమా? ఆ పదం నా ఫీలింగ్ ముందు చిన్నదైపోతుందేమో రాజు సార్. నా హ్యాపీనెస్ కి బౌండరీస్ లేవు. I'm on top of the world.
నా కోసం ఏమైనా చేస్తావా?
చేస్తావా కాదు, నా కోసం చస్తావా అని అడిగినా నేను రెడీ రాజు సార్.
చావడం గురించి ఎందుకు కానీ ముందు బ్రతకడం గురించి ఆలోచిద్దాం. నువ్వు నాతో వన్ నైట్.
Excuse me.
ఏయ్, నేనేం మాట్లాడుతున్నానో నీకు తెలుసు. నువ్వు నాతో ఒక్క రాత్రి గడపాలి. ఏంటి, ఓకేనా? ఏయ్, మాట్లాడమేంటి? నిన్నే. ఏయ్ మీనాక్షి, వెళ్ళిపోతున్నావేంటి? ప్రేమన్నావు, నా కోసం చస్తానన్నావు. ఓయ్, చావడం కన్నా ఇదే బెటర్ ఏమో. ఒక్కసారి ఆలోచించుకో, బాగా ఆలోచించుకో, చెప్పు. లవ్వట లవ్వు.
నువ్వు నాతో ఒక్క రాత్రి గడపాలి. ఇక జీవితంలో ఆ పిల్ల నా వంక చూడదురా.
రాజు సార్, నేను రెడీ.
రాదన్నాడు,
ఏదో గట్టిగా ఇచ్చానన్నాడు. దేనికి మామ రెడీ అంటుంది?
మనతో ఆడుద్దేమో.
నిన్న మీరు చెప్పారు కదా, నేను రెడీ రాజు సార్.
బాగా ఆలోచించుకున్నావా?
వీళ్ళిద్దరి మధ్యన ఏదో జఫక్ లఫక్.
you mean లపక్ చపక్
అది ఎక్కడ ఎప్పుడు అని చెప్తే.
ఈరోజే సాయంత్రం. ఇదేదో ముందే చెప్పొచ్చుగా, నీకు కావాల్సింది ఇదే అని. దీనికెందుకు ప్రేమ అనే ట్యాగ్ లైన్? నేనొక రాత్రి గడుపుతావా అని అడిగినప్పుడే లాగిపెట్టి కొట్టుంటే అట్లీస్ట్ నీ మీద గౌరవం వచ్చుండేది. అయినా నిన్ను కాదు, నిన్ను ఇలా పెంచిన మీ అమ్మా బాబులు నానాలి. అక్కడ వాళ్ళు సరిగ్గా పెంచుంటే నువ్విక్కడ దాకా వచ్చుండేదానివి కాదు. ఇదివరకు అమ్మాయిలు సినిమాలకి, షాపింగ్లకి, డిన్నర్లకి తీసుకెళ్ళి అబ్బాయిల్ని వాడుకొని వదిలేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది కదా, మొత్తం రివర్స్. మీరే పబ్లకు తీసుకెళ్తున్నారు, మీరే డబ్బులు ఖర్చు పెడుతున్నారు, గిఫ్ట్లు కూడా కొనిస్తున్నారు.
ఇదంతా దేనికి? దీనికోసమే కదా? అబ్బాయిలు క్యారెక్టర్ ఉన్న అమ్మాయిలు ఇష్టపడతారు, నీలాగా కోరికలు తీర్చుకునే అమ్మాయిలు కాదు. మీలాంటి అమ్మాయిల్ని ఏమంటారంటే పబ్బుల్లో పాష్గా పిలుచుకుంటారే, అదేంటది? అది మళ్ళీ ఇంకోసారి నీ మొహం చూపించావో చంపి పారేస్తాను.
సూపర్ బావా, మగాడు తలెత్తుకునేలా చేసావు, ఎర్రగొడేవంతే.
అవునరా, కానీ ఆడదాన్ని అక్కడ దాకా తీసుకెళ్తే గాని నా కొడుకు మొగాడు అనిపించుకోలేకపోయాడనేదే బాధగా ఉంది నాకు.
అదేంట్రా బాబాయ్ తిడుతున్నాడా పొగుడుతున్నాడా?
అదే అర్థం కావట్లేదు బావా.
అవునరా, నువ్వు పిలిస్తే అమ్మాయి వచ్చిందా లేక?
నేనే పిలిచా, అప్పుడొచ్చింది.
ఓ, అంటే నువ్వు పిలవడం తప్పు కాదు, నువ్వు పిలిస్తే అమ్మాయి రావడం తప్పు.
మూర్తి గారు, మీరు ఎక్కువ ఊహించేసుకుంటున్నారు, మీరు అనుకున్నంత లేదక్కడ. అదో పెద్ద
రేయ్!
ఏంటమ్మా ఇది?
హే అయ్యగారు, ఆయన ప్రపంచంలో హాయిగా నిద్రపోతుంటే అలా లేపేసావంటే?
ఆపరానా నువ్వు? నేనే తప్పు చేశాను. వెంటబడద్దని ఎంత చెప్పినా దానికి అర్థం కాలేదు, అందుకే.
ఎవడ్రా నువ్వు? మట్టి కొట్టుకుపోయిన చొక్కా, మాసిపోయిన గడ్డం తప్ప ఏముందిరా నీ దగ్గర? ఏం చూసి నీ వెంట పడుతుందా అమ్మాయి?
పిన్నే పిల్లది ప్రేమ కాదు, అట్రాక్షను.
దరిద్రుడా, మాట్లాడవంటే చంపేస్తాను.
అబ్బా
వీళ్లతో తిరగడం వల్లే వీడిలా తయారయ్యాడు.
వాళ్ళేం చేశారు?
ఆ నువ్వు చేసింది తెలిసి గోపు మీద కొట్టకుండా నీకు చప్పట్లు కొట్టారే అందుకు. ఏరా, ఆ అమ్మాయి స్థానంలో మీ అక్కో చెల్లో ఉంటే ఇలాగే చేస్తారా? ఆ అబ్బాయి వెంట పడితే ప్రేమ, అదే అమ్మాయి వెంట పడితే కామం. అమ్మాయిలు కాదంటే యాసిడ్ పోస్తారు, అబ్బాయిలు కాదంటే మాత్రం అమ్మాయి వ్యక్తిత్వాన్నే తప్పు పడతారు. ఎప్పటికి మారుతారా మీరు? ఆడపిల్లరా, ఛీ దరిద్రుడా, జీవితంలో మొదటిసారి నేను ఎందుకు కన్నానా అని సిగ్గుపడుతున్నాను రా.
పెళ్ళయ్యాక మీ అమ్మ నాతో కాపురం చేయడానికి నెల రోజులు పట్టిందిరా. తాళి కట్టిన భర్తని తాకడానికి అన్ని రోజులు ఆలోచించిందిరా మీ అమ్మ. అలాంటిది ఆ పిల్ల నువ్వు అడగ్గనే వచ్చేసిందంటే తన మనసులో నువ్వు ఎక్కడున్నావో అర్థం చేసుకోరా. రే, ఆ పిల్ల ఆలోచన నువ్వు అనుకున్నదే అయితే మా దగ్గరకు వచ్చి నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పాల్సిన అవసరమే ఉందిరా. ఆలోచించు.